నమస్తే, welcome to RP7 TV news. యేసుక్రీస్తు మరణం గెలిచి సజీవుడై జీవిస్తున్నాడని బిషప్ డాక్టర్ గుండెటి శాంతికుమార్ అన్నారు. ఈస్టర్ పర్వదినాన్ని పురస్కరించుకుని చొప్పదండి మండల కేంద్రంలోని హోలీ షాలెం చర్చ్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో ఘనంగా ఈస్టర్ వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ ప్రజల ప్రభువునందు విశ్వాసముంచి పాప క్షమాపణ పొంది ప్రేమ కలిగి నూతన జీవితం ఆరంభిస్తే అందరి మధ్య ప్రేమ కలిగి జీవించే జీవితం అందరికీ మాదిరి కరంగా ఉంటుందన్నారు. దైవ భక్తి మనిషికి శాంతి, సమాధానం, ఆరోగ్యం కలిగిస్తుందని, ఇది ప్రభు ఉపదేశమని, మానవాళికి శాంతి సందేశం అందించేందుకు సత్యం గొప్పతనాన్ని యేసుక్రీస్తు పునరుజ్జీవనానికి గుర్తు, మరణంపై యేసు సాధించిన విజయానికి ప్రతీక అని, ఈ యేసయ్య దీవెనలు ఎల్లప్పుడూ అందరిపై ఉండాలని ఆయన అన్నారు. లోక పాపముల నిమిత్తమై మరణించి తిరిగి సమాధి గెలిచిన యేసును హత్తుకొని జీవించాలని, ఆయన ద్వారానే పరలోక రాజ్యమన్నారు.
జీవితాల్లో ఉన్న ఆశలన్నీ అడియాశలైపోతున్నాయని, వారి జీవితాల్లో నెమ్మది లేక, సమాధానం లేక, వారి జీవితాల్లో జవాబు అనేది లేక, ఒక ఆశ అనేది లేకుండా, నేను ఎవరి కొరకు ఎదురు చూడాలి, దేని కొరకు ఎదురు చూడాలి అనే ఆశే లేని జీవితాలు జీవిస్తున్న ప్రజలందరి నిమిత్తమై బాధ్యత తీసుకున్నాడు. భూమి ఆకాశాన్ని సృష్టించిన సృష్టికర్తైన దేవుడు, సర్వ మానవాళిని సృష్టించిన సృష్టికర్తైన దేవుడు, సర్వ మానవాళి వారి జీవితాల్లో వారు చేస్తున్న పాపమును బట్టి, వారిని అలుముకొని ఉన్న శాపాన్ని బట్టి ప్రజలు జవాబు లేని భయంకరమైన జీవితము, సమాధానం లేని జీవితం జీవిస్తున్నారని సృష్టికర్తైన తండ్రి యేసయ్య ఈ లోకములోనికి 2000 సంవత్సరాల క్రితం ఆయన నరుడుగా జన్మించాడు. ప్రజలందరికీ వారున్న ఈ సందిగ్ధకరమైన సమస్యల లోకము నుండి ప్రజలందరికీ జవాబుగా తన వాక్యోపదేశము ద్వారా ప్రజలందరికీ జవాబును ఆయన అనుగ్రహించారు. అంత మాత్రమే కాదు కానీ కేవలం తన ఉపదేశ క్రమము ద్వారా మానవుల యొక్క మనుగడ ఈ ప్రపంచంలో ఎలా కొనసాగాలో తన ప్రేమ పలుకులు, తన ప్రేమ హితోపదేశము ప్రజలందరికీ ప్రకటించి, అదే ప్రేమతో ప్రభువు కల్వరి శిలువలో ఆయన తన ప్రాణాన్ని మన కొరకు రక్తమంతా చిందించి మన కొరకు తన ప్రాణం అర్పించాడు. అర్పించిన యేసయ్య తిరిగి మూడో నాడున మరణాన్ని గెలిచి లేచి తాను దేవుడనని ఆయన ఈ ప్రపంచానికి నిరూపించుకున్నాడు. అంత మాత్రమే కాదు, ప్రభు మరణాన్ని గెలిచి లేచి, నా బిడ్డలారా, ఇన్నాళ్ళు మీరు ఏ సమస్యల్లో, ఏ అనుమానముతో, ఏ రకమైన ఆశ లేని, ఏ రకమైన సంతోషం లేని, సమాధానం లేని జీవితంలో పాపముతో నలిగిపోయారో వాటన్నిటి నుండి విడుదలనివ్వడానికి మీ కొరకు నేను పాప పరిహారార్థ బలిగా మీ స్థానంలో నేను మరణించాను. ఇదిగో తిరిగి మూడో నాడు లేచాను. నేను దైవమునని లోకానికి తన్ను తాను ప్రకటించి నేను మళ్ళీ తిరిగి వస్తాను. అప్పటి వరకు నా యొక్క ప్రేమ ఉపదేశ క్రమం అనబడిన ఈ పరిశుద్ధ గ్రంథము, ఈ బైబిల్, నా యొక్క వాక్యాన్ని అనుసరించి నడవండి, నా వాక్యాన్ని అనుసరించి నడవండి. మీరు అద్భుతమైన జవాబు ఈ లోకంలో జీవించిన నాడు జవాబు పొందుకుంటారు. అటు తర్వాత నా నీతిని, నా భక్తిని, నా వాక్యాన్ని అనుసరించే మీరు, నేను తిరిగి మీ అందరినీ నా రాజ్యానికి, పరలోక రాజ్యానికి, నా ఇంటికి మీ అందరినీ తీసుకెళ్ళడానికి నేను మళ్ళీ వస్తానని యేసయ్య వాగ్దానం చేసి వెళ్ళాడు. ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు కొడతారా? పరిశుద్ధ గ్రంథంలో జీవము గల దేవుడు ఇంతవరకు ఎన్ని వాగ్దానాలు అయితే చేశాడో, ఎన్ని మాటలు అయితే ఇచ్చాడో, ఆయన ఇంతవరకు ఏ ఒక్క మాట తప్పలేదు. దేవుని బిడ్డ, ఆయన ఏ ఒక్క మాట కూడా తప్పలేదు. ఈ రోజు ఆయన చెప్పిన 2000 సంవత్సరాల కిందట ప్రభువు చెప్పిన ఈ మాట కూడా ప్రభు నెరవేర్చబోతున్నాడు. అదేంటంటే యేసయ్య మరోసారి రెండవసారి ఆయన మధ్యాకాశంలో రాబోతున్నాడు. తన నామమును విశ్వాసం ఉంచిన బిడ్డలందరినీ కూడా తన ఇంటికి తీసుకెళ్ళడానికి, తన పరలోకానికి తీసుకెళ్ళడానికి యేసయ్య మళ్ళీ రాబోతున్నాడు. దాని కొరకే ఈ సంఘము, దాని కొరకే పరిశుద్ధ గ్రంథము, దాని కొరకే దేవుని సేవకులు, దాని కొరకే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం యొక్క ఉపదేశము, దాని కొరకే మనం జీవిస్తున్నాము, దాని కొరకే దేవుని వాక్యాన్ని అనుసరించి మనం నడుచుకుంటున్నాం, దాని కొరకే ఒక ఆశతో యేసయ్య రెండవ రాకడ కొరకు మనం ఎదురు చూస్తున్నాం. మన ఎదురు చూపు ఎన్నటికీ ఆశపడు ప్రాణమును వాగ్దానము చేసిన దేవుడు నిజము చేయబోతున్నాడు. ప్రభువు రెండో మారు ఈ లోకానికి మళ్ళీ రాబోతున్నాడు. ఆయన ఖచ్చితంగా రాబోతున్నాడు, అనతి కాలములో రాబోతున్నాడు. మనమందరము ప్రభు రెండవ రాకడను ఎత్తబడడానికి దేవుని ప్రేమను కలిగి, దేవుని వాక్యమును కలిగి, దేవుని వాక్యాన్ని మనము వెంబడించే విధంగా ఉందాం. దేవుడు మనందరినీ గొప్పగా దీవించబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరచగలమా దేవుని బిడ్డ? పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు సార్వత్రిక సంఘములు ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రీస్తు సంఘానికి ఆయన బోధిస్తున్నాడు. క్రీస్తు సంఘము ద్వారా సర్వలోకానికి, లోకంలో ఉన్న సర్వ మానవానికి, ప్రతి దేశానికి, ప్రతి ప్రజకి దేవుడు తన సంఘము ద్వారా సువార్త ప్రకటిస్తున్నారు. కారణం, ఈ లోకంలో ఏ ఒక్కరూ నశించిపోకూడదు. అందరూ అంతటా మారు మనసు పొంది ప్రభువునందు విశ్వాసం ఉంచి దేవుని రాజ్యానికి యేసయ్యతో పాటుగా మధ్యాకాశంలో అందరూ తన రాజ్యానికి రావాలని, తన పరలోకానికి రావాలని యేసయ్య ఎదురు చూస్తున్నాడు. దేవుని బిడ్డ, ఇదే నిరీక్షణతో క్రీస్తు సంఘము, church, the church is waiting upon the Lord for his second coming, that the church is going to be resurrected. The church is going to be raptured. Then the church is going to be lifted.